చాలా రోజుల నుంచి శ్రీశైలం పోవాలని చెప్పేసి అనుకున్నాం. కొన్ని ఇబ్బందుల వల్ల పోలేకపోయాం. ఈ రోజుకైతే కుదిరింది. మా వాళ్ళు పొద్దుగాల 7 గంటలకు పోదామని చెప్పేసి అన్నారు. నేనైతే సూర్యాపేట హైటెక్ బస్ స్టాండ్కి అయితే వచ్చేసి వెయిట్ చేస్తున్నాను. నన్ను 9 గంటలకు రమ్మన్న వాళ్ళు వచ్చేసరికి 12 అయింది. సో మొత్తానికైతే వాళ్ళు వచ్చారు కారు తీసుకొని. మేము ఇక శ్రీశైలానికి అయితే స్టార్ట్ అయ్యాం. మేము శ్రీశైలం ఇన్ టైంలో పోతామా లేదా అని మేము కారులో అయితే డిస్కస్ చేసుకుంటూ సూర్యాపేట నుంచొని ఒక 10 కిలోమీటర్ల దూరం పోగానే మాకైతే వాన స్టార్ట్ అయ్యింది. ఆ వాన చూస్తూ ఉండగానే అసలు బీభత్సంగా ఒక మంచు పొగలాగా మొత్తం చుట్టూ పట్టేసింది మాకైతే. వస్తున్న వర్షానికి అయితే గ్లాస్ పై నుంచి వాటర్ కారుతున్నాయి. మేము శ్రీశైలం పోయేసరికి ఆ డ్రాప్స్తో కారు నిండిపోతుందేమో అని చెప్పేసి మేము ఫన్నీగా మాట్లాడుకుంటూ పోతున్నాము. నిన్న మాట్లాడుకున్న కారు వాడైతే మాకు హ్యాండ్ ఇచ్చాడు. మళ్ళీ పొద్దుగాల లేచి ఈ కారు మాట్లాడుకున్నాము. 2 డేస్కు 5,000 రెంట్ ఇచ్చి సెల్ఫ్ డ్రైవ్ మాట్లాడుకుని అయితే మేము ఈ కార్ను అయితే తీసుకొచ్చుకున్నాము.
ఇది మనకు ఫస్ట్ టోల్ గేట్. ఇక్కడ స్కాన్ అవుతుందా లేదా అని చెప్పేసి మేము అనుకుంటున్నాము. అప్పటికే మనకు ఆ స్కాన్లో రీఛార్జ్ అయితే అయిపోయింది. అప్పటికప్పుడు మళ్ళీ రీఛార్జ్ చేసుకొని మనం టోల్ గేట్ అయితే క్రాస్ చేసుకొని మెల్లగా నల్గొండకైతే రీచ్ అయిపోయాము.
నల్గొండ.
శ్రీశైలం దగ్గరికి రీచ్ అయ్యేసరికి టైం పట్టేటట్టుంది. అందరం ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయ్యాం. ఇప్పుడు టైం చూస్తే 4 అవుతుంది. అందరికీ బాగా గట్టిగా ఆకలేస్తుంది. ఒక రెస్టారెంట్ చూసుకుంటూ వచ్చాము. ఇక్కడ మనకైతే ఒకటి ఫ్యామిలీ రెస్టారెంట్ అని కనిపించింది. సో ఆ రెస్టారెంట్లో మనం ఇప్పుడు తిని మెల్లగా మళ్ళీ స్టార్ట్ అయిదామని చెప్పేసి అనుకున్నాం అందరం.
తినడం అయిపోయింది బ్రో, స్టార్ట్ అయినా.
దిండి వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వచ్చినాం మనం ఇప్పుడు. ఒకసారి మనం ఇక్కడ దిండి వాటర్ ఫాల్స్ చూసుకొని మళ్ళీ కార్లో స్టార్ట్ అయిపోదాం.
అక్కడ ముందు పెట్టి ఇక్కడ పెట్టినారు.
మనకి ఇప్పుడు టైం వచ్చేసి 7 అవుతుంది. ఈ శ్రీశైలం ఫారెస్ట్కి అయితే ఎంటర్ అయిపోయాం. ఈ శ్రీశైలం ఫారెస్ట్ మనకు 70-80 కిలోమీటర్స్ అయితే దూరం ఉంటుంది. మనం ఇన్ టైంలోనే ఆ శ్రీశైలం ఆ గేట్ అయితే టోల్ గేట్ అయితే క్రాస్ చేసుకొని వెళ్ళిపోవాలి. అది 8:30కి ఆర్ 9 క్లోజ్ చేస్తారని చెప్పేసి అన్నారు. కానీ మేము వెళ్ళే దారిలో అయితే చాలా అంతరాయాలు కలుగుతున్నాయని చెప్పేసి ఇప్పుడు వేటు ఎస్ఎంఎస్లో అయితే న్యూస్ వచ్చేసింది. ఇప్పుడు రీసెంట్గా బాగా వర్షాలు బాగా వస్తున్నాయి కదా, ఆ వర్షాలకు పైన కొండల నుంచి రాళ్ళు అయితే కూలిపోతున్నాయని చెప్పేసి వేటు ఎస్ఎంఎస్లో మాకు న్యూస్ వచ్చింది ఇప్పుడే. సో మాకు వెళ్ళే దారిలో ఏ అంతరాయం కలగకుండా వెళ్ళాలని చెప్పేసి మేము ఆ దేవుణ్ణి వేడుకుంటూ పోతున్నాము. కానీ ఇక్కడ చూడడానికి లొకేషన్ అయితే చాలా పీస్ఫుల్గా ఉంది. వస్తే ఈ టైంలో రావాలి అసలు శ్రీశైలానికి.
అన్న టోల్ ప్లాజా ఉన్నట్టు
లేరా.
ఫారెస్ట్ గేట్ ఇన్ టైంలో క్రాస్ చేసుకొని కొంచెం ముందుకు రాగానే ఇక్కడ చాలామంది కార్లు ఆపడం జరిగింది. ఎందుకు ఆపుతున్నారో మాకు అసలు అర్థం కాలేదు కొద్దిసేపటి దాకా.
గణేష్ అన్న, గణేష్ అన్న, గణేష్ అన్న.
గణేష్ అందా?
ఇచ్చుకుంటూ ఇచ్చుకుంటూ పోతున్నారు బాబు మేము.
ఎంత
అరే తమ్ముడు, మీ
నా గణేష్ అందా?
లేదు లేదు.
ఓకే.
గాంజా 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 గాంజా. అందరు మన కమ్మికి అందరు మన అన్న మన అన్న గణపతి బప్పా మోర్యా.
ఇక్కడ వీళ్ళని చూస్తుంటే చాలా క్రేజీగా అనిపించింది నాకైతే. అందరూ వచ్చేసి అన్న మన కమిటీలో ఒక వీడియో తీయన్న అని చెప్పేసి అన్నారు. మొత్తానికి వినాయకుని చందా వినాయకుని చందా అన్నారు. వచ్చే టైంలో అయితే మేము వినాయకుని చందా ఇస్తామని చెప్పేసి అన్నాం. వాళ్ళేమో వచ్చే కారణం అయితే ఏం ఆపట్లేదన్న, ఎంతో కొంత మీకు ఇష్టమైనంత ఇప్పుడే ఇచ్చేసి వెళ్ళండి అని చెప్పేసి ఒక 50 రూపీస్ అయితే మన వాళ్ళు ఇవ్వడం జరిగింది. చాలా కష్టంగా మాకైతే ఈ రూమ్ దొరికింది. ఈ రూమ్ దొరకడానికి మేము చాలా స్ట్రగుల్స్ పడ్డాం. దాదాపుగా ఒక 1 అవర్ 2 అవర్స్ తిరిగాం రూమ్స్ కోసమే. ఒక బ్రోకర్ని పట్టుకుంటే ఈ సింగిల్ రూము మనకు నాన్ ఏసీ 1500కి ఇచ్చాడు. 12 అవర్స్ అంట. ఫ్రీ సత్రాలు మనకు ఎక్కడా దొరకలేదు. సో ఆ నైటు రూమ్లో స్టే చేసి ఎర్లీ మార్నింగ్ 4 o'clock లేచి మేము రెడీ అయ్యి మళ్ళీ ఈ పాతాళగంగకు స్టార్ట్ అవ్వాలి కదా, అందుకే ఎర్లీ మార్నింగే లేచి స్టార్ట్ అయిపోయాము.
ఇక్కడ ఫ్రీ సత్రాల కంటే ప్రైవేట్ సత్రాలే ఎక్కువ అయిపోయినాయి. ఒక్కొక్క room non AC with AC ఇక్కడ ప్రైజెస్ ఉన్నాయి. నాన్ ఏసీ ఒక రూము 1500, అది కూడా జస్ట్ 3 మెంబర్స్కే. ఫుల్ ఏసీ ఉంటే 2000 నుంచి 2500 వరకు ఉన్నాయి. ఇక్కడ మొత్తం ఆ ఫ్రీ ప్రైవేట్ సత్రాలే కట్టుకుంటున్నారు. అసలు ఇవన్నీ చూస్తే ఇక్కడ కూడా మనం ఒక బిల్డింగ్ అపార్ట్మెంట్ లేపుకొని ఏదోలా చేసి ఇక్కడ ఫ్రీ సత్రాలు ఇచ్చుకుంటూ హ్యాపీగా అయితే బతకొచ్చు అనిపించింది. అసలు ఇప్పుడు కనిపిస్తున్నవన్నీ మొత్తం సత్రాల కోసమే కడుతున్నారు. రూమ్స్ ఎన్ని ఉన్నా కూడా సరిపోవట్లేదు అసలు.
We are going.
కళ్యాణ కట్టు దగ్గరికి అయితే వచ్చినాం. ఇప్పుడు మనం స్నానం చేసి ఆ గుండు చేయించుకొని ఇప్పుడు పాతాళ గంగ దగ్గరికి అయితే వెళ్ళాలి.
మంచిగా ఉంది,
ఇక్కడ గుండు చేయించుకోవడానికి టికెట్ 40 రూపీస్ అంట. 40 రూపీస్ పెట్టి మొత్తం తీసుకున్నాం. గుండు చేయించినందుకు మళ్ళీ ఎక్స్ట్రా 50 రూపీస్.
డ్రోన్ అయితే ఇంకా ఈడ పెట్టి ఎగిరేస్తారు దాకా పో.
అలా గుండు చేయించుకొని మేము ఇప్పుడు పాతాళ గంగకి అయితే పోతున్నాం. పాతాళ గంగలో స్నానాలు చేసి దర్శనానికి అయితే పోవాలి. ఇక్కడ పాతాళ గంగలో మన బోట్లో రైడ్ చేయాలి అంటే టికెట్ 150 రూపీస్ అంట ఈచ్ వన్ పర్సన్కి. కానీ మేము ఆ టికెట్ ఇప్పుడు బోట్ రైడ్ చేసేంత టైం లేదు మాకు. ఆ దర్శనానికి వెళ్ళి తర్వాత వేరే లొకేషన్కి వెళ్దామని చెప్పేసి అనుకున్నాం.
అరే అది బొట్టు పెట్టుకో అంటే నేను పెట్టుకోరా, ఇంకా బొట్టు పెట్టుకోరా, ఏం సార్ పెట్టుకోరు.
అయిపోయినా ఫోన్.
ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మన దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది.
ఎల్లో కూడా తీసుకుంటారు, ఎల్లో అది.
మనం రిటర్న్ టికెట్ వేసుకొని మన సురాడకి అయితే మళ్ళీ బయలుదేరినాం. కానీ ఇప్పుడే వచ్చిన బ్యాడ్ న్యూస్ ఏంటంటే ఈ వానలకు మొత్తం ఆ పైన కొండలు కూలుతున్నాయంట. పోయే దారి ఎలా ఉందో ఇప్పుడు తెలియదు, చూసుకుంటూ పోవాలి. అంతా ఇప్పుడు మా డ్రైవర్ చేతిలో ఉంది.